Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి బ్లాక్ పేర్ ఫ్రెండ్స్, మరి కిలార్ బ్లాక్ పేర్ కనిపిస్తున్నాయి మనకు. నల్ల చిరుత వాళ్ళు ఎందుకు కనిపిస్తుంది కదా కుడి పక్కది గాను ఈ విధంగా. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివే?
పనులు.
ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
కేవలం రెండు కూడా రెండు రెండులోనే ఉన్నాయా?
అది పనులు వేసి లేదు అది.
ఎడం పక్క పాల పళ్ళలో ఉంది అది.
పాల పళ్ళు.
ఇది రెండు పళ్ళు వచ్చింది అంటారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారా ఇక్కడ?
180.
1,80,000 ఫ్రెండ్స్, మరి 1,80,000కి చెప్తున్నారు. గిరాలు గిరా అనే భరోసా బాగున్నాయా సేద్యానికైతే? ఎద్దుల బండి కానీ గుంటకలు కానీ.
ఎద్దుల బండి.
ఎక్కడి నుంచి వచ్చాను?
గుమ్మరాల పాలకుర్తి.
మన గుమ్మరాల పాలకుర్తి వాసేసులు కిలారి పశుపోషకులు అనేటువంటి అల్లబకాష్ గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి మొత్తానికి ఈ వారానికి ఇది ఒక్క జత అయినా ఇంకా తెచ్చినారా?
ఇది ఒక జత.
ఇది ఒక్క కడే అండి. రైట్, మీ నెంబర్ చెప్పండి.
నంబర్ అండి.
9391575753, లాస్ట్ 40. ఒకవేళ రైతు సోదరులు వచ్చి ఏమైనా కుడి పక్కది ఒక్కటే మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తాం.
నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు. తెచ్చినా ఏమన్నా ఏంటన్నా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కాడి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి 24వ తేదీ 11వ నెల 2024. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.